హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. నా హ్యాండ్ బ్యాగ్లో నేనేం పెట్టుకుంటాను లేదా హ్యాండ్ బ్యాగ్ రివ్యూ కాదండి ఈ వీడియో. నేను చెప్పే విషయం కొంతమందికి తెలిసినా దానికి సంబంధించి పూర్తిగా తెలియకపోవచ్చు, ఇంకా కొంతమందికి తెలియాల్సి ఉంది. అందరం హ్యాండ్ బ్యాగ్స్లో పర్స్లో తప్పనిసరిగా ఉంచుకోవాల్సింది ఏంటి, ఎందుకు, అది వాడుకలోకి ఎలా వచ్చింది అని చెప్పే ముందు అసలు నాకు ఈ వీడియో ఎందుకు చేయాలనిపించింది అంటే, టూ డేస్ బ్యాక్ నా తోటి టీచర్ ఒకరు నాకు కాల్ చేశారు. మా మాటల మధ్యలో తనకి మెడ వెనుక భాగంలో కాస్త క్రిందికి అంటే షోల్డర్ ఎడమ వైపు చాలా నొప్పి వస్తుంది మేడం, ఒక్కోసారి చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్పారు. తనకి నేనేం చెప్పానో అది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. తను భరించే ఆ పెయిన్ని నేను ట్వంటీ సెవెంటీన్లో భరించాను. హ్యాండ్ బ్యాగ్స్లో ఎవరు ఏ ఏ వస్తువులు పెట్టుకుంటారు, ఎలా సర్దుకుంటారు అనేది వారి వారి ఇష్టాల్ని, అభిరుచిని, వాళ్ళు చేస్తున్న జాబ్స్ని బట్టి, వాళ్ళ వయస్సుని, ఉంటున్న ఏరియాని బట్టి ఉంటుంది. సపోజ్ ఒక కాలేజీ అమ్మాయి అయితే తన బ్యాగ్లో మ్యాక్సిమం కాస్మెటిక్స్ ఉండే ఛాన్సెస్ ఉంది. అలాగే ఒక టీచర్ అయితే tiffin box, pens, pencils, water bottles, one two books, papers లాంటివి ఉంటాయి. అదే ఒక సాంప్రదాయమైన గృహిణి అయితే అందులో కుంకుమ భరణి ఉంటుంది. ఇవి మాత్రమే వాళ్ళ బ్యాగ్లో ఉంటాయని కాదండి, జస్ట్ నేను కామన్గా చెప్తున్నాను, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అయితే హ్యాండ్ బ్యాగ్లో వెయిట్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ముఖ్యంగా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పది నిమిషాల కంటే ఎక్కువ దూరం నడవడం, బ్యాగ్ కంటిన్యూస్గా ఒకే భుజానికి వేసుకొని షాపింగ్ చేయడం లాంటివి చేస్తే ఆ తర్వాత పరిణామాలు కాస్త తీవ్రంగానే ఉంటాయి. నాకు నొప్పి వచ్చినప్పుడు నేను త్రీ మంత్స్ దాకా చూస్తూ ఉన్నాను తగ్గుతుందేమో అని, కానీ పెరగడం మొదలైంది. సో నేను డాక్టర్ని కన్సల్ట్ చేశాను. నేను విషయం చెప్పిన వెంటనే ఆ డాక్టర్ మీరు జాబ్ చేస్తారా అని అడిగాడు. అవును అన్నాను. రోజు హ్యాండ్ బ్యాగ్ని భుజానికి ఎక్కువసేపు వేసుకుంటారా అని అడిగారు. అంటే నేను స్కూల్కి నడిచి వెళ్తాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అన్నాను. అది అదేనండి మీ పెయిన్కి రీజన్. బ్యాగ్స్ని అవస్థ పడకుండా మోయగలిగే వెయిట్లో ఉండేలా చూసుకోవాలి, లేకపోతే shoulder pain, arm pain, neck pain లాంటివి వస్తాయి. వెంటనే వెయిట్ని తగ్గించండి, ఏదైనా అల్టర్నేటివ్ ట్రై చేయండి అన్నారు. లంచ్ బాక్స్, వాటర్ బాటిల్ ముఖ్యంగా ఈ రెంటితో వెయిట్ అనేది ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. లంచ్ బ్యాగ్ సెపరేట్గా ఉంటాయి కదా, వాటర్ బాటిల్, లంచ్ బ్యాగ్ ఒకే దాంట్లో పెట్టి అది హ్యాండ్తో పట్టుకోవచ్చు. జాబ్స్ చేసే వాళ్ళకి ఇది చేయడం బెస్ట్ అని నాకు అనిపించింది. ఇకపోతే మిగతా ఎవరైనా అవసరం ఉన్నవి లేనివి అన్నీ బ్యాగ్ నిండా పెడుతుంటారు కదా, సో అలా కూడా చేయకుండా జా అంటే బ్యాగ్ హెవీ చేసుకోకుండా ఉండడం బెటర్. అసలు జాగ్రత్తలు అంటే బ్యాగ్ కొనేటప్పటి నుండే ప్రారంభించాలండి. బ్యాగ్ బ్రాండెడా కాదా, మన స్టేటస్ తగ్గట్టు ఉందా లేదా అని కాకుండా కాస్త చిన్న సైజ్ బ్యాగ్, లైట్ వెయిట్ బ్యాగ్ని సెలెక్ట్ చేసుకోవాలి. కొన్ని బ్యాగ్స్ చాలా హెవీగా ఉంటాయి. ఇకపోతే బ్యాగ్స్లో సమయం, సందర్భం బట్టి అందులో సర్దే వస్తువుల్లో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి కదా. Suppose job, college, business, shopping, function, marriages, tours ఇలా టైంకి అవసరమైనవి సర్దుకుంటూ ఉంటాం కదండి. కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి కదా. అయితే ఎలాంటి సందర్భంలో అయినా అందరూ ఆడవాళ్ళు తప్పనిసరిగా ఉంచుకోవాల్సిన వాటి లిస్ట్ చెప్తాను, వీలైతే నోట్ చేసుకోండి. Aadhaar cards, bank cards, Fevikwik, pen, ఒక చిన్న బుక్ లేదా paper, rubber band, safety pins, కొన్ని లవంగాలు, యాలకులు, ఫీవర్, హెడేక్ ట్యాబ్లెట్స్. ఆధార్ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కావాలి. ఇంకా కొన్ని ఇతర ప్లేసెస్లో ఐడెంటిఫికేషన్ కోసం కావాలంటారు. ఇక బ్యాంక్ కార్డ్స్ ఎప్పుడు ఏ అవసరం పడతాయో తెలియదు. పెన్ను, బుక్ ఏదైనా అడ్రస్ నోట్ చేసుకోవడానికి లేదా ఇవ్వడానికి. ఫెవిక్విక్ సడన్గా చెప్పల్స్ తెగిపోతే కొత్తవైనా సరే కొన్నిసార్లు తెగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాంటప్పుడు ఇంకా అలాగే కొన్ని విషయాలకి ఫెవిక్విక్ ఇంకా పిన్నీసులు, సేఫ్టీ పిన్స్ మనకు ఆపద్బాంధవుల్లా కాపాడతాయి. అక్కడ వెదర్ వాటర్ పడకపోయినా ఫీవర్, హెడేక్ అలాంటివి వచ్చిన ట్యాబ్లెట్స్ పనికొస్తాయి. జర్నీ సిక్నెస్, వామిటింగ్ సెన్సేషన్ ఈ లవంగాలు, యాలకులు యూజ్ అవుతాయి. సో ఇవైతే కంపల్సరిగా అందరి బ్యాగ్లో ఉండవలసిన ఇంపార్టెంట్ థింగ్స్. ఇక మెయిన్గా బ్యాగ్ వాడినా వాడకపోయినా ఆ బ్యాగ్ పడేసే వరకు ఇంట్లో ఉన్నంత కాలం ఉంచుకోవాల్సిన ముఖ్యమైనవి ఏంటంటే అది ఒక రూపాయి కాయిన్. ఓహ్, ఇదేనా, ఇంతేనా, ఇది మాకు తెలుసు అంటారేమో, కానీ ఇంకా కొంచెం తెలుసుకోవాల్సింది ఉంది. పర్స్ కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇంట్లో కామన్గా వాడే డబ్బుల డబ్బా ఒకటి ఉంటుంది కదా, చిన్న చిన్న నోట్స్ రోజు వారి ఖర్చుల కోసం వేసి పెట్టుకుంటాం కదా, అందులో కూడా ఎప్పటికీ ఒక కాయిన్ వేసి ఉంచాలి. ఎందుకంటే పూర్వకాలంలో నాణాలను ఇత్తడి, రాగి, వెండి, బంగారంతో చేసేవారు. కాబట్టి ఆ నాణాలను లక్ష్మీదేవిగా భావించేవారని, అది మన హైందవ విశ్వాసమని ఒక కాయిన్ ఎల్లప్పుడూ డబ్బాలో, పర్స్లో, హ్యాండ్ బ్యాగ్లో పెట్టడం వలన లక్ష్మీదేవి బయటికి పోదు, మన వస్తువుల్లోనే మన ఇంట్లోనే ఉండి వృద్ధి అవుతుందని మన పెద్దలు చెప్తారు. ఇదండి రూపాయి బిళ్ళ వెనుక ఉన్న కథా కమామీషు. రూపాయి బిళ్ళని కాదండి, ఏదైనా ఒక కాయిన్. కాబట్టి ఒక రూపాయి కాయిన్నో టూ రూపీస్ కాయిన్నో తప్పకుండా ఉంచుకోండి. పెద్దల మాట చద్దన్న మూట. మరి మీరు కనుక నా ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు పరమాన్నం మూట అవుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ప్రాసెస్లో మీరు ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.